gokarkaya curry ఒకసారి ఇలా చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి రైస్లో, రోటీలో దేంట్లోకైనా సూపర్ కాంబినేషను. దానికోసం అయితే ఇక్కడ నేను పావు కేజీ వరకు గోకరకాయ తీసుకుంటున్నాను. మీరు ఎక్కువ తీసుకునే వాళ్ళైతే దానికి తగ్గట్టుగా ఇంగ్రీడియంట్స్ వేసుకోండి. ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొంచెం పోపు దినుసులు, ఎండుమిర్చి, అలానే తర్వాత ఇందులోకి అయితే ఆనియన్, అలానే ఒకటి పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఆనియన్ మగ్గిన తర్వాత అయితే ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోకరకాయలు వేసుకోవాలి. ఇలా వేసుకుని అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, టేస్ట్ తగ్గ అయితే ఉప్పు వేసుకోవాలి. ఇలా వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టమాటో వేసుకోవాలి. ఇలా వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గించుకుంటే టమాటాలు మంచిగా మెత్తగా ఉడికిపోతాయండి. సో ఇలా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ పోసుకోవాలి. సో ఇలా పోసుకొని ఇప్పుడు ఈ గ్రేవీ మొత్తం అంటే చిక్కగా అయ్యేదాకా ఈ విధంగా అయితే ఉంచుకోవాలండి. మొత్తం వాటర్ ఇంకిపోయి గ్రేవీ దగ్గర అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకుని లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.